రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నిన్న ఆ, రేవంత్ రెడ్డి గారు ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఆ రోడ్ల కింద కూడా బావులు తీసుకొచ్చి పెట్టాము మేము అని చెప్పేసి కూడా ఒక ఏదో ఒక వార్త రావడం జరిగింది. అది ఎలా చూడొచ్చు అంటే మీరు దాన్ని చాలా కౌంటర్ గా అంటే చాలా హాస్య పరంగా కూడా మీరు తీసుకుంటున్నారు.
పాపం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గల్లీలు తిరగలేదు, రేవంత్ రెడ్డి గారు గల్లీలు తిరగలేదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు మేము క్లారిటీగా రే బావులు తవ్వినామంటే మేము కూడా తిరిగి చూసినాం గల్లీలల్లో, డ్రైనేజీలు అవి ఇవి అని చెప్పేసి చూసి,
ఉమ్. చూపియండి చూపియండి.
డ్రైనేజీలు అవి ఇవి అని చెప్పి మేము కూడా చూసినాం, కింద కూడా చూసినాం. ఇది కూడా జూబ్లీ హిల్సే.
ఉమ్.
మరి ఇక్కడ ఎక్కడ అంత సీసీ రోడ్లు ఉన్నాయి, ఒక డ్రైనేజ్ ఉంది, మరి ఎక్కడ తవ్విండు, ఏంది ఏం కథ అనేది అయితే ఎవరికి తెలుస్తలేదు. అంటే ఆయన ఎంత ఎవరో రాసిచ్చిన స్క్రిప్టు, హైదరాబాద్లో బావులేంది, రోడ్ల పక్కన బావులేంది, ఇంకుడు గుంతల్ని బావులు అనడం ఏంది అంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, ఎంతవరకు మాట్లాడుతున్నాడు అసలు.
ఉమ్.
ఆయన ఎర్రగడ్డలో మన ప్రచారం చేసిన చేతి ఇంకా వింతగా మాట్లాడుతున్నాడు.
ఉమ్.
వరల్డ్ కప్ తెచ్చినాను ఒకసారి అంటాడు అజరుద్దీన్, ఇంకొకటి ఇంకొకసారి అంటాడు బావులు తవ్విన. ఆయన ఎర్రగడ్డకి ఎప్పుడైతే పోయిండో అప్పటి నుంచి కొంచెం జరిగిపోయింది అనేది అయితే అందరికీ జూబ్లీహిల్స్ ప్రజల్లో క్లియర్గా తెలిసిపోతా ఉంది.